కదిలితే అటు కదులుతుంది, అటు కదిలితే ఇటు కదులుతుంది. ఎందుకన్నా మంచిది, దీనిని వెంబడిస్తే ఏదో ఒక అద్భుతమైన స్థలానికి, ఆశ్చర్యమైన స్థలానికి మనల్ని తీసుకెళ్ళగలదు అని ఆలోచించారేమో నాకు తెలిసి. అందుకని వాళ్ళు ఇది ఎక్కడి వరకు వెళ్తుందో, పోనీ ఒక నెల రోజుల వరకు తీసుకెళ్తుందేమో, 2 నెలల వరకు తీసుకెళ్తుందేమో, 3 నెలల వరకు తీసుకెళ్తుందేమో, 9 నెలల వరకు తీసుకెళ్తుందేమో, తీసుకెళ్ళని మనము ఈ లోపు సామాన్లు సర్దేసుకుందాం, భోజనాలు సర్దేసుకుందాం. తర్వాత 2 సంవత్సరాలకు 3 కాలాలు ఉంటాయి, ఉంటాయా లేవా? సంవత్సరానికి 3 కాలాలు ఉంటాయా లేవా? ఒకటి వర్షాకాలం, రెండు, మూడు. చూడండి, వాళ్ళు ఏ సీజన్లో బయలుదేరారో మనకు తెలియదు, కానీ ఈ 3 కాలాలకు సంబంధించిన ప్రతి విధమైన ఎక్విప్మెంట్ వారు తీసుకెళ్ళాలి, పరికరం తీసుకెళ్ళాలి వాళ్ళు. గమనించండి, వాళ్ళు ఎడారి ప్రయాణం చేయాలి, ఎండలో ప్రయాణం చేయాలి, చలిలో ప్రయాణం చేయాలి, వర్షంలో ప్రయాణం చేయాలి. తగిన జాగ్రత్తలు తీసుకొని తగిన ఎక్విప్మెంట్ చేత వాళ్ళు ఆ ప్రదేశంలోనికి బయలుదేరాలి ప్రియులారా. ఈ మధ్యలో ఎడారిలో నీరు లేక అనేక కష్టాలు పడుంటారు, అనేక నష్టాలు పడుంటారు. కొంతమంది గ్రూపుతో బయలుదేరి ఉండొచ్చు, మరి కొంతమంది చచ్చిపోవచ్చు, మరి కొంతమంది మాత్రమే బ్రతికి ఆ యొక్క స్థలానికి చేరుకోవచ్చు. అటువంటి కష్టాలు ఉంటాయి. ఈ యొక్క జ్ఞానులు కూడా మనుషులే కదండి. పిల్లలు ఉంటారు, ఉంటారా ఉండరా? పిల్లలు ఉంటారు, ఉంటారా ఉండరా? బంధువులు ఉంటారు, ఉంటాయా ఉండవా? చెప్పండి తల్లి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. Are you ready? Are you ready? Are you ready? No, no, no. దేవునికి స్తోత్రం కలుగును గాక. అనేకమైన కష్టాలు మనిషికి వస్తుంటాయి. ఎంత జ్ఞాని అయినప్పటికీ కూడా ఒకవేళ కష్టం వచ్చిందంటే తట్టుకోలేరు. అటువంటి కష్టాల్లో మొదటి రోజు నుంచి ప్రారంభించిన ప్రయాణము 2 సంవత్సరాల వరకు చేరిందండి. ఎంత కష్టమో తెలుసా? ప్రయాణపు మార్గములో విష పురుగులు ఉండొచ్చు, పాములు ఉండొచ్చు, లేకపోతే సింహాలు ఉండొచ్చు, పులులు ఉండొచ్చు, శత్రువులు ఉండొచ్చు. అనేక మందిని కూడా ఈ యొక్క 2 సంవత్సరాలలో ప్రయాణాన్ని కొనసాగించి ఎన్నెన్నో ఇబ్బందులు వాళ్ళు అనుభవించారు ప్రియులారా. జ్ఞానుల చరిత్ర చాలా గొప్పది. జ్ఞానులు ఈ రోజు మనకు నేర్పుతున్న పాఠం కూడా గొప్పదే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. లేపిన చేతులు పండగ, లేపని చేతులు చ, చ, మీరే పాడుకుంటారు, అంత దరిద్రమా? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. Ready? Ready?
అలా ఉండకూడదు. దేవుని సన్నిధికి వచ్చామంటే హుషారే. ఆమేన్. హల్లెలూయా. సాతాను మన దగ్గర నిలబడాలంటే దానికి ఏం చేయాలంటే భయం రావాలి. దేవుని వాక్యం వెళ్తుంది అని అంటే దాని చెంప మీద చల్లు చల్లు చల్లుమని కొట్టాలి, అంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తగిలిందా దెబ్బ, మొత్తం అంతా సాతానిక మళ్ళీ మళ్ళీ తిరిగి రాకుండా ఉన్నంత దెబ్బ తగలాలి. అటువంటి దెబ్బ కొట్టాలి మనము. దేవుని వాక్యము ద్వారా కొట్టాలి. దేవుని వాక్యం వింటున్న నీవు కూడా కొట్టాలి. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యం వింటున్న నీకు ఎక్కడెక్కడో ఆలోచన పెడుతుంటది. ఏ దయ్యమా, యేసునామములో పో అనాలి. ఆమేన్. నేను దేవుని వాక్యమే వింటాను కానీ నేను నువ్వు చెప్పే శబ్దాన్ని కానీ నువ్వు చెప్పే ఆలోచన వైపు కానీ నేను మళ్ళను అని నువ్వు చెప్పగలగాలి. అలా చెప్పితే నువ్వు కూడా సాతాను యొక్క తలను శీఘ్రముగా కొట్టినట్టు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అదృష్టం అంటే ఇలాగే ఉంటది. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ రోజు నిద్రే ఉండదు. ఆమేన్. హల్లెలూయా. మన కంటిలో ఉన్నవాడు మన దేవుడు. ఆమేన్. మన కంటికి వెలుగిచ్చేవాడు దేవుడు. ఆమేన్. మన కంటిలో ఉన్న నిద్రను తొలగించేవాడు దేవుడు. ఆమేన్. మనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, స్థలాన్ని, పండగనిచ్చిన వాడు మన దేవుడు. ఆమేన్. హల్లెలూయా. చెప్పు, ఎందుకు చెప్పలేదు నీ పెదవులు? హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా బాగా నవ్వండి ఒకసారి, నవ్వండి ఒకసారి, అందరు నవ్వండి ఒకసారి. ఏ, మీ పళ్ళు చాలా బాగున్నాయి. Close up. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. హల్లెలూయా. ఎంత కష్టపడ్డా వినండి, ఈ జ్ఞానులు ఎంత కష్టపడ్డా, ఎంత నష్టం వచ్చినా, వాళ్ళ భార్యలను వదిలేసినా, వాళ్ళ భర్తలను వదిలేసినా, వారి జీవితాన్ని వదిలేసినా, వారి ఇంటిని వదిలేసినా, వారి కుమారులను వదిలేసినా, వారి ఆస్తిని వదిలేసినా, చివరికి వాళ్ళు పొందుకున్నది ఏంటో తెలుసా? అత్యానందం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మామూలు ఆనందము కాదు. ఏ ఆనందము? అత్యానందము. ఆనందం అంటే ఏంటి? అత్యానందం అంటే ఏంటి? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా మొహాన్ని నచ్చని వాళ్ళందరూ దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. కాదు నాయనా, వాళ్ళకైనా మీరు చెప్తారు, నాకు తెలుసు. నా వాయిస్ ఏముంటది? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ముందుకెళ్ళా? Ready? Ready? Are you ready? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం పొందుకున్నారు? అత్యానందం పొందుకున్నారు. ఆనందానికి అత్యానందానికి తేడా ఏంటో తెలుసా? చెప్తా వినండి. నవ్వుకుంటే నవ్వుకోండి, పర్లేదు, నేనేమన్ను.
కొన్ని సంవత్సరాల క్రితం ఒకవేళ నువ్వు భార్యను చేసుకుంటే, ఒకవేళ నువ్వు భర్తను చేసుకుంటే, చేసుకోక ముందు కాలములో నువ్వు ఆనందించిన ఆనందం ఇప్పటికీ గుర్తుందనుకో, అది అత్యానందం.
నీ సన్నిధిలో ఒకరికొకరు ఓదార్చబడి సంతోషపడి సమాధానం ఆశీర్వాదాలు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమైందా లేదా?
ప్రతి ఒక్కరూ విశ్వాసంలో వృద్ధి చెందునుగాక.
అర్థమైందా లేదా? నీ జీవితంలో ఎప్పుడో ఒక 10-15 సంవత్సరాల క్రితం నువ్వు చిన్న పిల్లడిగా ఉన్నప్పుడు చిన్న పిల్లడిగా చేసిన చేష్టల్లో ఇప్పటికీ జ్ఞాపకం ఉందనుకో, దాన్ని ఏమంటారంటే అత్యానందము అని అంటారు.
ప్రతి ఒక్కరి జనసారాన్ని యేసు నామమున మార్చబడునుగాక. వారి యొక్క మహిమపరచునుగాక.
ఆనందం అంటే ఏంటో తెలుసా? మొన్ననే పోయిన వారము డీజే డాన్స్ పాడేసావు, ఈ రోజు జ్ఞాపకం లేదు.
ప్రభు, విస్తారమైన ఆత్మలను సంపాదించు నీ రాకడ కొరకే సిద్ధపడాలని వాక్యం
అదే ఆనందం అంటే. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
యేసు ప్రార్థిస్తున్నాం.
ఏ స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనం క్రిస్మస్కి వచ్చాం. ఆమేన్. మనము జ్ఞానులుగా ఆయన దగ్గరికి వచ్చాం. ఆమేన్. అనేక ఇరుకులను, ఇబ్బందులను దాటుకుంటూ వచ్చాం. ఆమేన్. పాములను దాటుకుంటూ వచ్చాం. ఆమేన్. మన కుటుంబ పరిస్థితులను పక్కన పెట్టి వచ్చాం. ఆమేన్. మన అప్పులను పక్కన పెట్టి వచ్చాం. ఆమేన్. మన రోగాన్ని పక్కన పెట్టి వచ్చాం. ఆమేన్. మన వ్యాధిని పక్కన పెట్టి వచ్చాం. ఆమేన్. మన యొక్క పశువులను పక్కన పెట్టి వచ్చాం. ఆమేన్. మన ఇంటిని పక్కన. హల్లెలూయా. అర్థమవుతుందా వెనకాల? Are you ready?